చాలామంది మూత్రపిండాల రాళ్లతో బాధపడుతున్నారని వాటికి చక్కటి చిట్కాలు కావాలి అని మాకు కామెంట్ ద్వారా తెలియచేయడం వలన వారి కొరకు ఈ వీడియో నేను తీస్తున్నాను. సో ఫ్రెండ్స్, మనము ఎక్కువగా మార్కెట్లో చూసే ఐటమ్స్ తోటే లభించే వాటితోటే మేము చిట్కాలు చెప్పడం జరుగుతుంది. అందులో మనకు మూత్రపిండాల రాళ్ళు కరగడానికి చక్కగా ఉపయోగపడేది ముల్లంగి. ఈ ముల్లంగి పైన ఉన్నటువంటి ఆకుల్ని తీసివేసి శుభ్రంగా కడిగి దాన్ని గ్రైండ్ చేసి రసం తీయాలి. ఈ రసాన్ని కొద్దిగా పటిక బెల్లంలో, లేకపోతే పటిక బెల్లం దొరకకపోతే తేనెలో కానీ మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే దాన్ని కలుపుకొని ఆ రసాన్ని కనుక రోజుకు రెండు పూటలు కనుక సేవించినట్టయితే మీ మూత్రపిండంలోని రాళ్ళు ఏ సైజులో ఉన్నా సరే అవన్నీ ముక్కలు ముక్కలు అయిపోయి మూత్రం ద్వారా బయటికి వచ్చేస్తాయి. అంతేకాకుండా ఇంకొక చిట్కా కూడా ఉంది, ముల్లంగి సారీ మునక్కాయ. ఈ మునక్కాయ చెట్టు యొక్క వేరుని కట్ చేసి తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి దానిని నీడలో ఆరబెట్టాలి. నీడలో ఆరబెట్టిన దాన్ని రోజు ఒక చెక్క పైన కానీ లేకపోతే బండ పైన కానీ శుభ్రంగా కడిగి దాని మీద గంధంలాగా రా గీకి దాన్ని కనుక రోజు ఒక పది గ్రాముల చొప్పున కనుక తింటూ ఉన్నా కూడా మూత్రపిండంలోని రాళ్ళన్నీ కరిగిపోయి మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతాయి. అంతేకాకుండా మరొక చిట్కా, నీరుల్లి. ఇది మనకు ఇంట్లో దొరికేదే. ఈ నీరుల్లి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అయితే ఈ నీరుల్లిని ఉదయం పూట ముక్కలు ముక్కలుగా తరిగి పెరుగన్నంలో కలుపుకొని తిన్నట్లయితే అది ఒంటికి చలవ ఏడేస్తుంది. అంతేకాకుండా కిడ్నీలో ఉన్నటువంటి రాళ్ళన్నీ కూడా కరిగిపోయి మూత్రం ద్వారా బయటకు వచ్చేస్తాయి. ఇక చివరి చిట్కా, అంజీరా. ఈ అంజీరా పండ్లు కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ అంజీరా పండ్లు మన మార్కెట్లో కూడా ఎక్కువనే దొరుకుతూ ఉంటాయి. వీటిని రోజుకు ఒకటి రెండు మూడు ఇలా కనుక రోజు తింటూ ఉన్నట్టయితే కనుక తప్పకుండా కిడ్నీలో ఉన్నటువంటి రాళ్ళన్నీ పగిలిపోయి మూత్రం ద్వారా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైనటువంటి సలహాలు, సూచనలు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.